అటుకులు తిని బుక్కిన బుక్కి బుక్కి తెలంగాణ సాధించిన అన్నాడు. ఎనిమిది వందల యాభై కోట్లు నాది వైట్ మనీ ఉందని చెప్తున్న పార్టీ. భారత రాజకీయాలలో ఏమైనా పార్టీలు నన్ను స్వాగతిస్తే వాళ్ళకి నేను ఫైనాన్స్ చేస్తా, పార్టీని డెవలప్మెంట్ చేస్తా అంటాడు. అంటే ఇక్కడ ఎవరు బాగుపడ్డరు? నిధులు నీళ్లు నియామకాలు అని చెప్పుకున్న పార్టీ ఎవరు బాగుపడ్డరు? ఎవరికి నిధులు వచ్చినాయి? ఎవరికి నీళ్ళు వచ్చినాయి? అది మీరు ఒక తెలుగు ప్రజలు ఆలోచన చేయాలి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పోర్ట్ఫోలియోకి వస్తే సీఎం వాళ్ళ ఇంట్లోనే, రెవెన్యూ మినిస్టర్ వాళ్ళ ఇంట్లోనే, ఇండస్ట్రియల్ మినిస్టర్ వాళ్ళ ఇంట్లోనే, పంచాయతీరాజ్ మినిస్టర్ వాళ్ళే. అంటే వేరే సామాజిక వర్గాలు ఏదైతే దళితులకు సీఎం చేస్తానో ఈరోజు పదకొండు మంది శాసనసభ్యులు ఉంటే, అంటే ప ఈరోజు పదిహేడు శాతం ఉన్న దళిత సామాజిక వర్గము, అందులో పదకొండు శాతము మాదిగ జాతి బిడ్డలు ఉంటారు. వాళ్ళకు సీఎం దేవుడరుగా ఒక్క మంత్రి పదవి లేదు ఈరోజు, ఒక్క మంత్రి పదవి. దళిత సోదరులకు నేను చేతులు జోడించి చెప్తున్నా, ఒక పారి ఓటేసేటప్పుడు ఆలోచన చేసి వేయండి మీరు ఓటు. అంటే ఈరోజు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు నలభై సీట్లు కేటాయించారు. రెడ్డి సామాజిక నలభై సీట్లు ఇచ్చాడు. ఒక పదకొండు సీట్లు పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్ ఉన్న వెల్మ దొరలు పదకొండు సీట్లు తీసుకున్నారు. ఎటు పోతుంది తెలంగాణ? సబ్బండ వర్గాలు రాజ్యాధికారం ఎక్కడొస్తుంది? నిజంగా స్వతంత్రం వచ్చిందని మనం అనుకుంటున్నాం. ఏది బడ బలహీన వర్గాలు, సబ్బండ వర్గాలు, స్వతంత్రం రాలేదు ఇంకా. డెబ్బై సంవత్సరాల ముందు ఏమున్నదో డెబ్బై సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ రూపంలో టోపీలు పెట్టుకొని వచ్చారు. ఇదే రజాకారు పరిపాలన. రజాకారు అయిపోయిన తర్వాత సెవెంత్ సెప్టెంబర్ అయిపోయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ తెల్ల టోపీలు పెట్టుకొని వచ్చింది. మళ్ళీ అదే దోపిడీ, అదే సామాజిక వర్గాలు, మళ్ళీ అదే సామాజిక ఒకటి రెండు సామాజిక వర్గాలు ఈ బడుగు బలహీన దోషడం జరిగింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగిందో నందమూరి తారక రామారావు గారు కారణ జన్ముడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ తెలుగు ప్రజలకు అట్టడుగు వర్గాలకు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ముంగటికి వచ్చి అప్పుడు రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని మీరు ఆదరించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే కేసీఆర్ మాటలు మాయమాటలు ఎలక్షన్ ట్రెండ్ అంత ఎలక్షన్ ఏ విధంగా గట్టెక్కాలి. అప్పుడు ఏంటంటే పదివేల రూపాయలు ఎకరానికి ఐదు వేల రూపాయలు అదేసింది ఏది రైతు బంధు. తర్వాత హుజురాబాద్ ఎలక్షన్లో దళిత బంధు తీసుకొని వచ్చాడు, పది లక్షల రూపాయలు ఇచ్చారు దళిత సోదరులు. నేను అంటున్న ఒకటి, మన రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం ఏడికెళ్ళి తెచ్చిస్తున్నాం. ఈరోజు రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు వేల కోట్ల రాష్ట్ర బడ్జెట్ ఉండే లిక్కర్ పైన లిక్కర్ పైన వచ్చే ఆమ్దాని. ఈరోజు రెండు వేల ఇరవై మూడులో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు లిక్కర్ మీద ఆమ్దాని వస్తున్నది. ఇక్కడ కళ్యాణ లక్ష్మి పేరుతోటి ఇక్కడ తాళిబొట్టు ఇస్తున్నాడు, ఇక్కడ లిక్కర్ మీద తాళిబొట్టు తెంపుతున్నాడు. అది ఇక్కడ నేను నేను చెప్పేది ఏంటంటే లిక్కర్ని విచ్చలవిడిగా అంటే ఒక ఐదు వేల జనాభా ఉన్న గ్రామ పంచాయతీలో గిట లిక్కర్ పెడుతున్నాడు ఇక్కడ, అంటే వైన్ షాపులు పెడుతున్నాడు, అంటే విస్తరిస్తున్నాడు. ఆబ్కారీ శాఖ అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఇంకా వేరే ప్రభుత్వాల్లో ఆబ్కారీ శాఖ పనిచేసేది, ఎక్సైజ్ శాఖ లిక్కర్ అమ్మొద్దని చెప్పి నియంత్రణ చేసేది. ఇక్కడ ఏంటంటే లిక్కర్ని వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇంకా బెల్ట్ షాప్లో ఒక ఐదు వందల ఐదు వందల పాపులేషన్ గ్రామ పంచాయతీల గిట్ట లిక్కర్ని అమ్ము అని తీసుకెళ్ళి తీసుకెళ్తారు. అంటే ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తుందంటే ఎట్లా దోసుకోవాలి, లిక్కర్ మీద ఎట్లా సంపాదించాలి, ఏదో పథకాలు ఓటు బ్యాంక్ ఎట్లా ఎట్లా ఎంచుకోవాలి, ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప ఈరోజు బీసీ బంధులో ఒక నూట ముప్పై మూడు కులాల బీసీలకు ఒక పద్నాలుగు కులాలకు మాత్రమే ఇచ్చిన. ఈరోజు ముదిరాజు బిడ్డలు ఉన్నారు, బీసీ బంధు రాదు. గౌడ బిడ్డలు ఉన్నారు, బీసీ బంధు రాదు. ఇట్లా సబ్బండ వర్గాలకు దూరం చేస్తున్నాడు. అంటే ఆయనకి ఆయనకి తెలిసిన విషయం ఏంటంటే ఏదో మాయమంటని చెప్పి దళిత బంధు ఎస్సీ సామాజిక వర్గం నుంచి నాకు ఓట్లు పడతాయి, ఓ ఎస్టీ సెల్ ఎస్టీ సామాజిక వర్గం ఎస్టీలు గిట్ట ఈరోజు ఓటేసే పరిస్థితి లేదు. అయితే పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను, మైనార్టీలు ఓటేసే పరిస్థితి లేదు. మైనార్టీలను మోసం చేసినాం, ఎస్టీలను మోసం చేసినాం, ఇక్కడ దళితులు దళిత బంధుతోటి మోసం చేస్తున్నాం. సీఎం పదవి అన్నావు, సీఎం పదవి లేదు. ఇక్కడ ఏంటంటే నేను ఒకటే కోరుకునేది, ఈ తెలంగాణ రాష్ట్రంలో మహేశ్వరం నియోజకవర్గంలో ఒక వ్యక్తి మాజీ శాసనసభ్యుడు ఒక ఆయన చెప్తాడు, ఇది మా సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే గెలుస్తారు ఈ నియోజకవర్గంలో, వేరే సామాజిక గెలవరు అని చెప్తాడు ఆయన. నేనంటే సిగ్గుపడాలంటున్నా, సిగ్గుపడాలి అననీకే. ఎవరు నీకు ఓట్లు వేసింది? ఎవరు ఎవరు గెలిపించారు? ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ గెలిపించింది. ఆమె గెలిచిన మెజార్టీ ఎనిమిది తొమ్మిది వేలే. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆదరించి తెలుగు తెలుగుదేశం పార్టీ ఓట్లేసి గెలిచింది. గొప్ప చెప్పుకుంటారు రాజశేఖర రెడ్డి గారి గురించి, కాంగ్రెస్ పార్టీ అట్లా ఇట్లా అనేసి. ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది. అంటే నేనేమంటున్నా, నువ్వు ఏ పార్టీలో అయితే పనిచేసినావో ఎవరైనా సరే ఆ పార్టీ మీద నువ్వు విమర్శిస్తే నీ మీద నువ్వు ఉంచుకున్నట్టే. అది గతంలో నువ్వు ఆ పార్టీలో పనిచేసి వచ్చినావు, ఆ పార్టీని విమర్శిస్తే దాని అర్థం ఏంటిది? దాన్ని నీ మీద నువ్వు మీరు మీద మీరు ఉంచుకున్నట్టే కదా. అది అది ప్రతి ప్రజ ప్రజలు గమనిస్తూ ఉంటారు ఈ విషయాన్ని. ఇది తెలుగుదేశం పార్టీ ఇక్కడ అనుకుంటారు, తెలుగుదేశం పార్టీ లేదనుకుంటారు. అఫ్కోర్స్ క్యాడర్ లేకపోవచ్చు, ఓటర్స్ ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా చెప్పాలంటే నా దళిత బిడ్డలు, బడుగు బలహీన వర్గాల బిడ్డలు తెలుగుదేశం పార్టీ, అట్టడుగు వర్గాల బిడ్డలు తెలుగుదేశం పార్టీ ఆదరిస్తారు. నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు, ఎంతోమంది ముంగట్టుకు వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఒక పార్లమెంటు సభ్యుడు, ఒక పార్టీ సభ్యుడు ఊహించిన విధంగా గెలవడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ గడ్డ మీద, మహేశ్వరం గడ్డ మీద గెలవబోతున్నాం. నమస్కారాలు.